నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మేడారం జాతర ట్రస్ట్ బోర్డు కోసం అన్ని ఆదివాసీ సంఘాల సమన్యాయ సమావేశం. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం ఐటీడీఏ కాంప్లెక్స్ వద్ద ఆదివారం నాడు మేడారం జాతర ట్రస్ట్ బోర్డు కోసం మేడారం జాతర విజయవంతం కోసం జాతర నిర్వహణ కోసం మేడారం గ్రామ పంచాయతీ సర్పంచ్ చిడెం బాబురావు అధ్యక్షతన వహిస్తూ మేడారం జాతర శ్రీ సమ్మక్క సారక్క వనదేవతల ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలతో జరగబోయే 2024 ఫిబ్రవరి 22, 23వ తేదీలో ఆసియా ఖండం తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలతో అతిపెద్ద కుంభమేళాగా పిలువబడే శ్రీ సమ్మక్క సారక్క మేడారం జాతర అన్ని ఆదివాసీ సంఘాల ఏకీకరణ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ఆదివాసీ సంఘాల రాష్ట్ర నాయకులు పోడెం రత్నం, పోడెం బాబు, దాట్ల నాగేశ్వరరావు, ఈసం సుధాకర్, చింతాకృష్ణ, బుద్ధబోయిన రవి, మడి సాయిబాబు, ఈసం రాజు, డబ్బకట్ల సుమన్, పర్షికా సతీష్, కోర్స నరసింహమూర్తి, ఆలయ పూజారులు, సంఘాల నాయకులు సిద్ధబోయిన సురేందర్ స్వామి, మహిళా సంఘాల నాయకులు వట్టం సుభద్ర, శాంతి మొదలగు సంఘాల నాయకులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఇక్కడ రిజిస్ట్రేషన్ సంఘాలు ఉన్నాయి, గురుందెబ్బ ఉన్నది, ఇక్కడ స్థానిక పూజారులు ఉన్నారు. ఇక్కడ ఇంతమంది ఉన్నాక మీరు ఎవరు చేయడానికి మనం ఎవరైనా అనుకున్నామా, వెళ్ళనుకున్నామా? అన్ని రిజిస్ట్రేషన్ సంఘాలు ఉన్నాయి. కాబట్టి విడతల వారీగా మన ఆదివాసీ పెద్దలకు కోరుకున్నది ఏంటంటే ఎండోమెంట్ అనేది పూర్తిగా శాఖను రద్దు చేయాలని. కేసుల మీద కేసులు వేసుకున్నాం మన పూజారులను, ఎండోమెంట్ శాఖ చుట్టూ తిప్పుకుంటూ ఎన్నో ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఎండోమెంట్ ఈవో మనకు అవసరం లేదు, మా పూజారుల పెద్ద మాకు అవసరం. పూజారుల చేతికి ఎండోమెంట్ రావాలి, ఎండోమెంట్ శాఖ తొలగిద్దామని పీసా గ్రామ సభ తీర్మానం చేద్దాం, మన పూజారులకు న్యాయం చేద్దాం. రెండోది అభివృద్ధి పనులు ఈ ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ మీద మనం అందరూ ఎక్కడైతే ఫీల్డ్ మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి దాన్ని మనం అడ్డుకుందాం. ఆ విధంగా అడ్డుకొని మనం నిరంతర ఉద్యమ కార్యక్రమం చేస్తే మనకు ఫలితాలు వస్తాయి, మనకు ఉపాధి దొరుకుతుంది, మన కోర్టు ఖర్చులకు కానీ ఉద్యమాలకు కానీ మనకు దారి దొరుకుతుంది. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. అందరం ఎన్ని సంఘాలు ఉన్నా కూడా విభేదాలు ఎన్ని ఉన్నా కూడా అందరం కలిసి ఒక లక్ష్యం కోసం పనిచేసినప్పుడు అందరం ఉమ్మడిగా మన ఉద్యమం చేద్దామనేది ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటా. జై ఆదివాసీ.
రవి గారు, అలాగే తుడుందెబ్బ నాయకుడు పొడెంబాబు గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ
నా పేరు పోడెం రత్నం, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జాతీయ కో కన్వీనర్. ఈరోజు శ్రీ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర ఫిబ్రవరి 17, 20, 23 జరుగుతున్నటువంటి జాతరలో జాతర సక్సెస్ కోసం జాతరలో ఐక్యతతోటి ఆదివాసీ సంఘాలను పనిచేయాలనే ఉద్దేశంతో ఈ నెల అంటే ఈరోజు 24 తారీఖు నాడు సమన్వయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమన్వయ సమావేశంలో ఆదివాసీ సంఘాల మధ్య ఉండే భేదాభిప్రాయాలన్నీ తొలగిస్తూ ఐక్యంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి జాతర నిర్వహణలో పాల్గొని రేపు ఏదైతే ఆదివాసీ తెగల పట్ల, హక్కుల పట్ల, రాజ్యాంగం పట్ల ఉండే అసమానతల కోసం కొట్లాడడం కోసం యూనిట్గా అందరం కూడా ఒక ఏకమై ఒక ఏకాభిప్రాయంతో ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని ఒక దిక్కు జాతరని సక్సెస్ చేస్తూ రెండో దిక్కు ఆదివాసీ హక్కులు చట్టాలను కూడా అమలుపరిచే విధంగా ముందుకు పయనించడం కోసం ఈరోజు సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమన్వయ సమావేశంలో అన్ని సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యతలను కలుపుతూ ఒక కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసి ఈ కోఆర్డినేషన్ కమిటీ నాయకత్వంలో జాతర నిర్వహణ కానీ ఆదివాసీ హక్కులు సమస్యలు అన్నింటి పట్ల సమన్వయంతో పోవడం కోసం తీర్మానం చేసుకొని ముందుకు పోదామని తీర్మానం చేసుకోవడం జరిగింది.